నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, అలాగే శ్రీ విద్య హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
ఈ కలియుగంలో ఒకే రెండే రెండు సమస్యలు పట్టి పీడిస్తున్నాయి సార్ ఎవరినైనా కూడా. అది అయితే ఆర్థికం అవుతుంది, లేకపోతే ఆరోగ్యం అవుతుంది. ఇక ఆరోగ్య సమస్య వచ్చిందంటే ఆర్థికంగా డెఫినెట్ గా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు ఎట్లా దీన్ని పరిష్కరించాలి అని తెలియనటువంటి పరిస్థితి. ఆ ఒకవేళ ఆర్థిక పరమైన ఇబ్బందులతో నిజంగా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చాయి అని అంటే అగమ్య గోచరంగా ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందువల్ల ఇలా జరుగుతుంది? దీనికి ఏంటి ఆన్సర్?
మానవుడి జీవితం ప్రకృతితో ముడిపడి ఉందమ్మా. ప్రకృతికి మనం ఎంత దగ్గరగా ఉంటే మనతో మనం అంత ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యప్రదంగా ఉంటాం. ఐశ్వర్యం అంటే మనం ఓ దాచుకోవటమే కోసమే కాదు కదా.
డబ్బు మాత్రమే కాదు.
సుఖ సుఖంగా సంతోషాలతో ఉండి మన కార్యక్రమాలన్నీ అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరుతూ ఉంటే ఆ ఐశ్వర్యం సరిపోతుంది కదా.
కరెక్ట్.
ఏంటి తరతరాలకి సరిపడ దాచుకోవాల్సిన అవసరం లేదు. ఏంటి ప్రకృతికి ఎంత దగ్గరగా జీవిస్తే అంత దగ్గరగా, అంత సంతోషంగా మనం ఆరోగ్యంగా, ఐశ్వర్యప్రదంగా ఉంటాం. ఇప్పుడు ఇన్ని కష్టాలు రావడానికి ప్రధానంగా చూసుకుంటే ప్రకృతికి దూరంగా జీవించటమే, ప్రకృతికి విరుద్ధంగా జీవించటమే. ప్రకృతికి విరుద్ధంగా జీవించడం అనేదే మనం ఇన్ని కష్టాలని కొని తెచ్చుకోవడం అవుతుంది. ప్రతి ఒక్క మొక్కలోనూ, ప్రతి ఒక్క వృక్షంలోనూ ఔషధ గుణాలు ఉన్నాయి. మన పూర్వీకులు, పెద్దలు ఆయుర్వేద శాస్త్రంలో ఎన్ని చక్కగా, ఎన్ని రకాలుగా, ఎన్ని ఎన్ని తులసి జలుబు చేసిందంటే తులసాకు రసంతోనే తగ్గేది కదా, దగ్గు వస్తుందంటే తులసాకు రసంతోనే కదా. ఇట్లా ప్రకృతికి దగ్గరగా మనం జీవిస్తూ ఉంటే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. వీటిల్లో వృక్షరాజుగా పేరుగొంచిన రావి చెట్టు గురించి మనం చెప్పుకుంటే మహామహిమాన్వితమైనది, త్రిమూర్త్యాత్మకమైనది, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం.
అవును, అందుకేనా గుళ్ళో ఖచ్చితంగా, అందుకే గుళ్ళో ఖచ్చితంగా రావి చెట్లు ఉంటుంది.
ప్రతి గుళ్ళో కంపల్సరీ ఉంటుంది, ప్రతి గుళ్ళో కూడా తప్పనిసరిగా ఉంటుంది బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం రావి చెట్టు. అక్కడ ఉండి మనం స్వా ప్రదక్షిణాలు చేయమనే దాంట్లో ఉద్దేశం ఏంటంటే ఆ ఆ గాలిని మనం పీల్చుకుంటే ఆరోగ్యవంతులం అవుతామని అర్థం.
సో రావి చెట్టుని నాటడం ద్వారా, అంటే ఇంట్లో నాటకూడదు, మనం ఎక్కడైనా దేవాలయాల్లో కానీ ఏదైనా తోటల్లో కానీ ఏదైనా నిర్జన ప్రదేశాల్లో కానీ రావి చెట్టుని నాటడం ద్వారా కూడా మనం గ్రహశాంతిని పొందొచ్చు.
అది చాలా పెద్ద వృక్షం అవుతుంది, పెకళించుకుని వెళ్తుంది కాబట్టి ఇంట్లో వద్దు అని అంటారు, అంతేనండి?
వద్దంటే అంతే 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 రీజన్ ఏంటి. సో ఈ రావి చెట్టుని నాటటం, రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయటం, రావి చెట్టుకి పూజ చేయటం, రావి చెట్టు ప్రార్థనా శ్లోకం ఉంది, ఆ శ్లోకంతో ప్రార్థించుకోవడం ద్వారా ఏంటి, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః.
ఇది శ్లోకం.
ఇది శ్లోకం. ఈ శ్లోకంతో ప్రదక్షిణాలు చేస్తూ మనం దండం పెట్టుకోవాలి. మూలతో మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణి అంటే రావి చెట్టు మూల మొదలు ఏదైతే ఉందో, రూట్స్ ఏదైతే ఉందో బ్రహ్మరూపం, మధ్య మధ్య భాగం అంతా కూడా విష్ణు స్వరూపం, అగ్రత శివరూపం.
రూట్స్
మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. వృక్షాలలోకెల్లా రాజు, ఎట్లా అయితే మృగరాజు అడవికి సింహమో అట్లా వృక్షాలలో రాజు రావి చెట్టు.
రాజు రావి చెట్టు
ఈ రావి చెట్టుని ప్రదక్షిణాలు చేసిన పిల్లలు మీకు ఏ సమస్య వచ్చినా చెట్లు మన మాట వింటాయండి. మీరు గట్టిగా ఆలింగనం చేసుకొని మీ కష్టాలు చెప్పుకోండి.
హండ్రెడ్.
మీరు రావి చెట్టుని గట్టిగా ఆలింగనం చేసుకొని అమ్మా నాకు సంతానాన్ని ప్రసాదించు అని అడగంటే సంతానం ఇస్తుంది. అమ్మా నాకు సద్గుణాలున్న వరుణ్ణి ప్రసాదించమ్మా అంటే వరుణ్ణి ప్రసాదిస్తుంది. అమ్మా నా కష్టాలు తీర్చమ్మా అంటే తీరుస్తుంది. స్వామి అని ప్రార్థిస్తే కష్టాలు తీరుస్తుంది. రావి చెట్టు మొదట్లో బెల్లము నీళ్లు కలిపిన పానకాన్ని కనుక మనం పోసినట్టయితే అది చీమలకు ఆహారం కింద మారుతుంది, చెట్టు వేళ్ళకి కూడా ఆహారం కింద మారుతుంది. తద్వారా గ్రహశాంతి లభిస్తుంది, ఐశ్వర్యప్రదం,
ఓ డబ్బులు కూడా.
డబ్బులు కూడా. ఏంటి, ఎవరైతే గ్రహశాంతి కావాలనుకుంటారో వాళ్ళు ఇలా చేయొచ్చు.
ముఖ్యంగా ఏ గ్రహ శాంతి జరుగుతుంది?
శని భగవానుడు శని భగవానుడు ప్రీతి చెందుతాడు. ఎందుకంటే త్రిమూర్తుల త్రిమూర్త్యాత్మక స్వరూపుడు ఆంజనేయ స్వామి. ఏంటి, అట్లాగే ఈ వృక్షరాజు ఈయన కూడా త్రిమూర్త్యాత్మకుడు కాబట్టి శని భగవానుడు శాంతిస్తాడు. ఏంటి, పాలు బెల్లం కలిపిన నీళ్లు పోస్తే కూడా అష్టైశ్వర్యప్రదం.
బాబా
ఏంటి, కానీ పాలు ఎక్కువగా భూమికి అంత ఇది కాదు కాబట్టి తక్కువగా పోస్తుంది. బెల్లం నీళ్లు కలిపి పోయొచ్చు. ఏంటి అగా రావి చెట్టు దగ్గర ఉండే చీమలకి మనం పంచదారను వేసినా కూడా చక్కటి గ్రహశాంతి లభిస్తుంది, మన కష్టాలు గట్టెక్కుతాయి. ఇవన్నీ మన పూర్వీకులు ఊరికే చెప్పలేదండి. అంటే ఏదో వాళ్ళకి టైంపాస్ కాక మీకు ఈ రెమెడీస్ చెప్పలా. ఏంటి ఇవన్నీ కూడా ప్రకృతితో అనుసంధానంగా ఉండేవి. చీమలకు ఆహారాన్ని వేస్తే ఆ చీమలు ఆశీర్వదిస్తాయి, వృక్షాలకి ఇదవుతుంది, అక్కడ దాని నుంచి వచ్చే గాలి మంచిది. ఏంటి పైగా దైవ స్వరూపం, దైవాంశతో కూడుకున్న వృక్షరాజం కాబట్టి రావి చెట్టును ప్రార్థించడం వల్ల, పూజించడం వల్ల అనేక రకాల సమస్యలు, మీ సమస్య ఏదైనా సరే తప్పకుండా తీరుతాయి, తప్పకుండా మీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి.
అద్భుతం. అన్నారు
బాగా అనారోగ్యంతో బాధపడేవాళ్ళు తరచుగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఏంటి ఆ రావి చెట్టును ఆలింగన ఆలింగనం చేసుకొని స్వామి నా అనారోగ్యాన్ని పోగొట్టు అని అంటే కనుక ఆ రావి చెట్టులో ఉన్న ప్రాణశక్తి మీలో ప్రవేశించి మీలో ఉన్న అనారోగ్యాన్ని దూరం చేస్తుంది. ఏంటి బ్రహ్మాండంగా మన కష్టాలను వింటాయి, అవి ఓదారుస్తాయి.
హండ్రెడ్ పర్సెంట్
ఏంటి ఒక తండ్రిలాగా మన కష్టాన్ని తీరుస్తుంది రావి చెట్టు,
సంతో మనల్ని సంతోష పెడతాయి మొక్కలన్నీ కూడా.
మనల్ని సంతోషపెడతాయి.
అద్భుతం సార్, అద్భుతం. అయితే చెట్టుకి దారాలు కూడా కడుతూ ఉంటారు, అది ఏంటి అసలు?
అది మొక్కుకొని కడుతుంటారు, ఒక్కొక్క ఆచారం అది. బట్ దానికి ప్రత్యేకమైన ఇదేం లేదు, ఆచారాన్ని బట్టి అవి కొన్ని అంటే ప్రకృతి సిద్ధంగా పెద్దలు చెప్పిన పరిష్కారాలకి తోడుగా ఆ నోట ఆ నోట ఆ నోట పెరిగి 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 రకరకాలుగా అది రూపాంతరం చెందింది కాబట్టి దాని గురించి పెద్దగా ప్రాధాన్యత లేదు.
లేదు. కాకపోతే అక్కడ స్పెండ్ చేయడం కూడా దాని అంతర్లీనంగా ఉండేటటువంటి ఇది ప్రధానం.
అక్కడ స్పెండ్ చేయడమే ప్రధానమైనది.
యా
ప్రదక్షిణం చేయడంలో ఆ దాని యొక్క పాజిటివ్ ఎనర్జీని మనం నింపుకోవడానికి ఏంటి ఆ వృక్షం వదిలే ఆక్సిజన్ వెయ్యి రెట్లు ఉంటుందన్నమాట, వెయ్యి రెట్లు పవర్ ఉంటుంది.
యా
అది మనకి వెళ్ళడం వల్ల మన శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ తొలగి స్వస్థత చేకూరుతుంది. కాబట్టి మనం వృక్షాలకి పూజ చేసే ఇది ఉంది. అందులో వృక్షరాజు రావి సంరక్షణ చేసేవాళ్ళు అవి పెరిగేవి చక్కగా, ఎంతో చక్కటి నీడని, గాలిని, ఆక్సిజన్ని మనకు ప్రసాదించేవి.
చేసుకుంటూ అద్భుతం. Yeah yeah right
మనం ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నాం కాబట్టే ఇన్ని రకాల అనారోగ్య సమస్యలు. మనకి వృక్షశాస్త్రంలో అనేక రకాల ఔషధి గుణాలు ఉన్న వృక్షాలు ఉన్నాయి. అట్లాగే మన పెద్దవాళ్ళు చేసిన వంటల్లోనే, వంటల పోపుల డబ్బాలోనే ఆరోగ్యం అంతా ఉండేది.
definitely right
ఏంటి అవన్నీ వదిలేసి మనం రకరకాల ఆహారాన్ని మనం ఇక్కడ లోపల ఉన్న భగవంతుడు అని మర్చిపోయి ఈ జీవుడు జీవాత్మ ఇబ్బంది పడేలాగా, రుగ్మతల్ని తెచ్చుకునేలాగా మనం ఏది పడితే అది ఆహారంగా తీసుకొని మనం తెచ్చుకుంటున్న సమస్యలు కాబట్టి వీటికి దూరంగా మనం ఉన్నట్టయితే ఎంత ప్రకృతికి దగ్గరగా ఉంటే అంత మనం ఆరోగ్యాన్ని పొందగలుగుతాం.
Right. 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 అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so very much. నమస్తే.
ఆయుష్మాన్.